GitaMadhurimalu ఆధ్యాత్మిక ఎదుగుదలకు సాధనలు. కృష్ణ పరమాత్మ 5వ అధ్యాయం అయిన కర్మ సన్యాస యోగంలో జ్ఞానయోగ సాధనలు చెప్తున్నాడు. శ్లోకం 25, 26 శ్లోకాలలో. 25లో కొన్ని దశలు చెప్పాడు, కానీ విషయాన్ని మరింత స్పష్టంగా చెప్పడానికి మళ్ళీ 26లో కూడా ఆధ్యాత్మిక ఎదుగుదలకు దశలను చెప్తున్నాడు. ముందు శ్లోకం చూద్దాం. 5-26. కామక్రోధ వియుక్తానాం యతీనాం యతచేతసాం అభితో బ్రహ్మనిర్వాణం వర్తతే విదితాత్మనాం. మొదటి దశ కామక్రోధ వియుక్తానాం, కామక్రోధాలను జయించటం. ఒక వస్తువు మీద కోరికను కామమని, అది పొందలేకపోతేనో అది పోతేనో కలిగే కోపాన్ని క్రోధం అని అంటారని చూసాం. కామం క్రోధానికి దారి తీస్తుందని వీటి గురించి కృష్ణ పరమాత్మే 3వ అధ్యాయంలో చెప్పాడు. వేదాంతంలోని ప్రాథమిక సూత్రం తెలిస్తే ఈ కామక్రోధాలను అదుపులో పెట్టుకోవడం తేలిక. ఏమిటా ప్రాథమిక సూత్రం? నా ఆనందం నాకు ఏది ఉంది అనే దాని మీద ఆధారపడి లేదు, నేను ఎవరు అనే దాని మీద ఆధారపడి ఉంది. ఎప్పుడూ నేను ఎవరు అని ఆలోచించాలి తప్ప నాకు ఏది ఉంది అని చూడకూడదు. అది అర్థమైతే యోగక్షేమాల గురించిన బెంగ తీరుతుంది. లేకపోతే జీవితమంతా కోరికలు తీర్చుకోవడంతోనే సరిపోతుంది. ఆధ్యాత్మిక చింతనకు చోటు ఉండదు. యోగం అంటే ఏదైనా సంపాదించటం, క్షేమం అంటే దాన్ని నిలబెట్టుకోవటం. యోగక్షేమాల కోసం పాటుపడి అన్నీ తీరాయి అనుకున్నాక వేదాంతం నేర్చుకుందాం అనుకుంటే బుద్ధికున్న పదును తగ్గుతుంది. అందువల్ల కామక్రోధాలను తగ్గించుకోవటం నేర్చుకోవాలి. ఇది మొదటి దశ. దీని వైరాగ్యం పెంచుకోవటం అంటారు. 2, యతచేతసాం, మనసును అదుపులో పెట్టుకోవటం. ఆధ్యాత్మిక ప్రయాణం మనసు ద్వారా చేయాలి. మనసు ఏకాగ్రత చూపగలగాలి. ఇంకో విధంగా చెప్పాలంటే సమాధి షట్క సంపత్తి కలిగి ఉండాలి. కఠోపనిషత్తులో ఆధ్యాత్మిక ప్రయాణాన్ని రథంతో పోలుస్తాడు యమధర్మరాజు. శరీరం రథం, గుర్రాలు ఇంద్రియాలు, కళ్ళాలు మనసు, రథసారథి బుద్ధి. అన్నీ బాగుంటేనే కానీ ప్రయాణం సజావుగా సాగదు. అలాగే మన శరీరం, ఇంద్రియాలు, మనసు, బుద్ధి అన్నీ సవ్యంగా ఉంటేనే కానీ ఆధ్యాత్మిక ప్రయాణం సాగదు. దీని యతచేతసాం అంటున్నాడు కృష్ణ పరమాత్మ.
ఇది రెండవ దశ. దీన్ని సమాధి షట్క సంపత్తిని అలవర్చుకోవటం అంటారు. 3 యతీనాం, యతి అవటం. అక్షరాల యతి అంటే సన్యాసి అవటం. పూర్వం బ్రహ్మచర్య ఆశ్రమం, సన్యాసాశ్రమం కేవలం శాస్త్రాన్ని అధ్యయనం చేయడానికే కేటాయించేవారు. వారికి ఇంకా వేరే ఏమీ ధర్మం ఉండేది కాదు. అందువల్ల సన్యాసి అవ్వాలంటే ఎలా సన్యాసాశ్రమంలో కేవలం శాస్త్రాన్ని అధ్యయనం చేయడానికే ప్రాముఖ్యతనిచ్చారో ఇప్పుడు కూడా అలాగే ప్రాముఖ్యత ఇవ్వాలి అని అర్థం. మోక్షం, జ్ఞానం వీటికి ప్రాముఖ్యతనిస్తేనే సన్యాసి అవ్వవచ్చు. అది మూడవ దశ. దీన్ని ముముక్షుత్వం అంటారు. విదితాత్మనాం నిశ్చయ జ్ఞానం పొందటం. వివేక వైరాగ్యాలను అలవర్చుకుని సమాధి షట్క సంపత్తిని పెంచుకుని తీవ్ర ముముక్షుత్వం పెంచుకున్న వ్యక్తిని సాధన చతుష్టయ సంపన్నుడు అంటారు. అతను శ్రవణ మననాల ద్వారా జ్ఞానం పెంచుకుంటాడు. శ్రవణం జ్ఞానాన్ని కలగజేస్తుంది, మననం నిశ్చయ జ్ఞానాన్ని కలగజేస్తుంది. అందువల్ల విదితాత్మనాం అంటే నిశ్చయ జ్ఞానం పొందిన జ్ఞాని. ఇది నాలుగవ దశ. దీన్ని నిశ్చయ జ్ఞానం పొందటం అంటారు. 5 బ్రహ్మ నిర్వాణం వర్తతే. బ్రహ్మలో లయమవుతాడు. నిశ్చయ జ్ఞానం పొందితే జ్ఞానికి కలిగే ఫలం ఇది. బ్రహ్మలో లయమవటం అంటే నేను బ్రహ్మకు దూరంగా ఉన్నాను అనే అపోహను వదులుకోవటం. అభితః, అభితః అంటే రెండు రకాలుగా, మరణాత్ పూర్వం అని, మరణానంతరమపి అని తీసుకోవాలి. మరణం ముందు తర్వాత కూడా బ్రహ్మలో లయమవుతాడు. ముందు పొందేదాన్ని జీవన్ముక్తి అని, తర్వాత పొందేదాన్ని విదేహముక్తి అని అంటారు. దానికి శాస్త్రం ఇచ్చే ఉదాహరణ ఘటాకాశం మఠాకాశంలో కలవటం. ఒక కుండ ఉంటే కుండలోనూ ఆకాశం ఉంది, బయట ఆకాశం ఉంది. ఆకాశం గురించి నేర్చుకుంటే అది అఖండమని, దాన్ని భాగాలుగా విడగొట్టలేమని తెలుసుకుంటాం. అప్పుడు కుండలో ఆకాశం, కుండ బయట ఆకాశం అంటూ రెండు విడిగా లేవు. కుండ ఉన్నా కుండ లేకపోయినా ఆకాశంలో భాగాలు లేవు. అలాగే చైతన్యం నాలోనూ ఉంది, బయట ఉంది. శరీరం ఉన్నా లేకపోయినా చైతన్యం ఏకం, సర్వవ్యాపకం. ఈ జ్ఞానం పొందితే శరీరం ఉంటే దాన్ని జీవన్ముక్తి అని, శరీరం రాలిపోతే దాన్ని విదేహముక్తి అని అంటారు. జ్ఞానం రెండు ఫలాలను ఇస్తుంది. ఇది ఐదవ దశ. జ్ఞాన ఫలం పొందుతాడు. ఈ శ్లోకంలోని దశలను టూకీగా చూస్తే వైరాగ్యం పెంచుకుని, సమాధి షట్క సంపత్తిని అలవర్చుకుని, ముముక్షుత్వం పెంచుకుని శాస్త్రాన్ని అధ్యయనం చేస్తే నిశ్చయ జ్ఞానం కలుగుతుంది. దానివల్ల జీవన్ముక్తి, విదేహముక్తి కలుగుతాయి.